ఏమండి ఇంకా పప్పు రుబరం కాలేదా లేదు గీత డబ్బు పెంచేశాను కానీ ఎప్పుడు చేయలేదు జన్మలో మర్చిపోలే పిండి వంటలు చేసి పెడతాను నేను చూస్తాను ఏ కోడలు వాళ్ళని మెప్పిస్తుందో చూడు చూడు అబ్బా జీవితంలో ఎప్పుడు పప్పు రుప్పలేదు ఇవాళ నాకు కర్మ కాలిపోయింది నా వల్ల కాదు దేవుడు నా వల్ల కాదు తప్పే ఉందండి పాతిక లక్షల కోసం పప్పు రుబ్బారు ఇంతకు పప్పు రుబ్బడం అయిందా ఏం రుబ్బడం ఏమిటో రుబ్బి రుబ్బి నా జబ్బుల నీరు లాగా అయిపోయాయి కాస్త అమృతాన్ని తెచ్చి కాపడం పెట్టు రేపు ఆ డబ్బులో వాటా వస్తే ఇవన్నీ మర్చిపోతారు అంతవరకు రాయవా నో అవతల నాకు వంట పనుంది వస్తాను అత్తగారు మీ చీరలు త్వరగా ఇచ్చేయండి ఉతికి ఆరేస్తాను మీరు కాదనకండి అత్తగారు ఈ రోజు మీ బట్టలన్నీ నేనే ఉతికి ఆరేయాలి రండి ఆగవమ్మా ఆ పని నీ లిస్ట్ లో లేదు నీ లిస్ట్ లో ఉండేవి మహా అసలు నువ్వు ఎప్పుడైనా బట్టలు ఉతికేవా ఆ నువ్వు శాంతే శాంతే చూడండి ఉదిన గారు శాంతియుత సహజీవనంలోనే సంసార సౌఖ్యం ఉంది అవునా రేఖ వాట్స్ అవర్ ప్రాబ్లం ఏమిటి మీ సమస్య ఇంట్లో బట్టలు తిరిగే పని ఎవరిదో మీరు చెప్పలేదు ఓహో ఐఎమ్ సారీ ఉదిన గారు మీ సేవ తత్పరత ఎంత త్వరలో ఎంత లెవెల్ వృద్ధి చెందుతుందని ఊహించలేకపోయాను ఒక చేయండి ఫిఫ్టీ ఫిఫ్టీ సగం సగం

பின் தரீன் அப்பா நீர் கூத்தி தவர அவுண்டி ఈ ఇంటి వాస్తవ్యములైన అమ్మగారికి నాన్నగారికి అన్నగారు వదిన గారులకు ఇందు మూలముగా తెలియజేయడం ఏమనగా మరో రెండు గంటల సమయంలో ఈ ఇంట్లోకి ధనలక్ష్మి ప్రవేశం ధనలక్ష్మి అంటే ఎవరండి నిన్ను పెంచుకున్న తల్లిపోయినా కాదు నా మేనత్త కూతురు ఏం ప్రశ్నలు అండి చెప్పదంటే ప్రశ్నలు ధనలక్ష్మి అంటే తెలియదా డబ్బు లక్ష్మి మనీ లక్ష్మి ట్వంటీ ఫైవ్ లాక్స్ ఇరవై ఐదు లక్షలు నేను నాన్నగారు వెళ్ళి తీసుకొస్తాం నేను సాయంగా రానా నువ్వు ఎందుకు బ్యాంక్ చేసింది నీరుండగా అంత డబ్బు కళ్ళు చూస్తే నీకు కళ్ళు దొరుకుతాయి ఆయన కళ్ళు తిరుగుతాయి నీకు కాళ్ళు తిరుగుతాయి నీ ఇద్దరు సహాయం మాకేం అక్కర్లేదు నేను ఆయన వెళ్ళి తెచ్చుకోగలం జై లక్ష్మి ఒక్కసారి పెట్టి ఆ డబ్బు చూపించండి డబ్బు పంపకాల విషయం రేపు చాలా మంచిగా అన్నా రేపు మాట్లాడుకుందాం రోజు మంచి అండి ఆయన మనసు మంచిదిగా ఉండాలి కానీ ఇప్పుడే మాట్లాడుకుందాం మీరు బాగా ఆలోచించి నిర్ణయించాలి మాకు మాత్రం అన్యాయం జరగకూడదు మీరు కూడా చెప్పండి అత్తగారు ఆ డబ్బు లాటరీలో వస్తుందని కదా మీ అందరి అభిప్రాయం డబ్బు లాటరీలో రావటం అబద్ధం వచ్చింది రవిని పెంచుకున్న ఆయన పెద్ద కోటీశ్వరుడు ఆయన కాశీకి పోతూ పోతూ తన యావదాస్తుతో పాటు ఈ ఇరవై ఐదు లక్షల రొక్కం కూడా అబ్బాయి చేతికి ఇచ్చాడు రవి మీ తమ్ముడైనా నాకు పెద్దైనా ఆ రొక్కం మీద తర్వహక్కులు వాడికే ఉన్నాయి ఇక పంపగలంటారా మీ అదృష్టం వాడిష్టం వాడిష్టం మీ అదృష్టం అంతవరకు ఇంత డబ్బు ఈ ఇంట్లో ఉండటం ప్రమాదమేమోనండి ప్రమాదం లేదా నిమ్మ ఊరుకోబోయ్ అనేది ఊరుకోబోవాయి అబ్బాయి లేరా కొడవలు లేరా తెల్లవారులో నిద్రలు పోకుండా వంతులు వేస్తున్నారు కాపాడాలి కాదు సార్